సమాజంలో మహిళా విద్య పట్ల వ్యతిరేకత ఉన్న కాలంలో తొలి భారతీయ మహిళా ఉపాధ్యాయురాలుగా ఎదిగిన గొప్ప మహిళ సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా కాంతి హై స్కూల్లో ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రిన్సిపల్ గంగారెడ్డి మాట్లాడుతూ, సావిత్రిబాయి గొప్ప సంఘ సంస్కర్త, హరిజన విద్యకు కృషి చేసిన జ్యోతిరావు పూలే యొక్క సతీమణి. భర్తని ఆదర్శంగా తీసుకుని మహిళలకు పురుషులతో సమానంగా విద్యా అవకాశాలు కల్పించడానికి కృషి చేశారు. ఆమె జయంతిని జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నామని తెలియజేశారు. అనంతరం 10వ తరగతి విద్యార్థులకు రాబోయే పబ్లిక్ పరీక్షల్లో ఇంగ్లీష్ సబ్జెక్టులో 95 మార్కులు ఆపైన రావడానికి లింబాద్రిగౌడ్ లాయర్ రాస ఆనంద్ స్ఫూర్తి సేవా సొసైటీ ఆధ్వర్యంలో ఇంగ్లీష్ సబ్జెక్ట్ నిపుణులు మెంటర్ వివేక్ చంద్ర సహకారంతో 10వ తరగతి విద్యార్థులకు కోచింగ్ కార్యక్రమం నిర్వహించారు. మెంటర్ వివేక్ చంద్ర విద్యార్థులు పరీక్షపై ఉన్న భయాన్ని వీడుతూ సులభతరంగా మంచి మార్కులు సాధించడానికి మెలకువలు వివరిస్తూ ఇంగ్లీష్ సబ్జెక్టులో కష్టతరమైనటువంటి అంశాలపైన అవగాహన కల్పించి ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. ఇందుకు సహకరించిన కాంతి హై స్కూల్ ప్రిన్సిపల్ గంగారెడ్డికి కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమానికి కాంతి హై స్కూల్ విద్యార్థులతో పాటు ఆర్మూర్లోని వివిధ పాఠశాలల 10వ తరగతి విద్యార్థులు, ఇంగ్లీష్ టీచర్స్ తదితరులు హాజరయ్యారు.
అరే, ఇంతసేపు చదువుతారా? సార్, చదువుతున్నా sir. Right? So now I'm going to give you a simple exercise. If you do this exercise, definitely you will change your habits. Why should we change our habits? ఎందుకు చేంజ్ చేసుకోవాలి మన హ్యాబిట్స్ని? ఎందుకు సార్, ఏమో నువ్వు చెప్తున్నావు, ఎందుకు చేంజ్ చేసుకోవాలి? మీరే అన్నారు కదా, "If you want to change the fruits, I need to change the roots" అని.